నమస్తే. చాలామంది తల్లి కానీ తండ్రి కానీ పిల్లల్ని వెనకాల కూర్చోబెట్టుకొని వెళ్తుంటే చాలామందిని చూస్తున్నాను నేను. పిల్లలు వెనకాల కూర్చొని మొబైల్ని ఇలా ఇలాగా చూసుకుంటా వాళ్ళు ఉంటున్నారే తప్ప, మనం రోడ్డు మీద వెళ్తున్నాం, ఏ రూట్లో వెళ్తున్నాం, మన డాడీ కానీ అమ్మ కానీ ఏ రకంగా తీసుకెళ్తుంది బండి మీద మనల్ని, మనం ముందొచ్చే బళ్ళుని ఏ రకంగా తప్పిస్తున్నారు, మనం ఏ సైడ్ వెళ్తున్నాం, ఇలాంటి అవగాహన ఏమీ ఉండట్లేదు పిల్లలకి. వాళ్ళని ఎక్కడికి తీసుకెళ్తున్నారో తెలీదు. ఆ మొబైల్లోనూ వాళ్ళు చూసుకుంటానే వెళ్తున్నారు, మళ్ళీ అలాగే వస్తున్నారు తప్ప వాళ్ళకి ఇతరుల యొక్క బిహేవియర్ ఎలా ఉంది, వాళ్ళ ప్రవర్తన ఏంటి, ఏ రకంగా ఉండాలన్నది వీళ్ళకి తెలియట్లేదు. పూర్తిగా పిల్లలు ఇంట్లో ఉన్నా బయటకు వచ్చినా ఈ సెల్ ఫోన్స్కి బాగా ఎడిక్ట్ అయిపోయారు. బాగా చిన్నప్పటి నుంచే పేరెంట్స్ కూడా వాళ్ళకి బయట ఆరు బయట ఆడుకోవడం నేర్పట్లేదు. ఎంతసేపు వాళ్ళ పనులకి అడ్డు రాకుండా ఓ ఫోన్ ఇచ్చేయడం, వాళ్ళు ఏదో ఒక గేమ్స్ ఆడుకుంటూ ఉంటారు, వీళ్ళ ప వీళ్ళు ఇది వీళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. కాబట్టి పిల్లల్ని ఇలాగా ఎడిక్ట్ అవ్వకుండా చూడాలి. సమాజంలో జరిగే మంచి చెడులు చూడాలన్నా, సమాజంలో ఏ రకంగా మనుషులు ప్రవర్తన ఉందని తెలియాలన్నా తప్పనిసరిగా పిల్లల్ని బయట వ్యక్తులతో మనం కలపాలి. దాని ద్వారా వాళ్ళ మాట తీరు, వాళ్ళ ఎలాగా పెద్దల్ని గౌరవించాలి, ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే ఎలా మాట్లాడాలి, ఇంటికి బంధువులు కానీ స్నేహితులు కానీ వస్తే ఏ రకంగా పలకరించి అక్కడ కూర్చొని మాట్లాడాలి, ఇలాంటివన్నీ మనం నేర్పాలంటే ఈ ఫోను ఎడిక్షన్ అనేది మనం తప్పనిసరిగా మాన్పించాలి. ఈ మధ్య ఎక్కువైపోయింది ఇది. దీంతో అనేకమైన అనర్థాలు వస్తున్నాయి. ఒక్క చదువే కాదు కదా, స్కూల్లో చెప్పే ఒక కాన్సెప్టే నేర్చుకుంటున్నారు తప్ప వీళ్ళకి ఏమి సమాజం గురించి కానీ లోక జ్ఞానం అనేది ఏమీ ఉండట్లేదు. ఇప్పుడు పిల్లలకి ప్రైమ్ మినిస్టర్ తెలీదు, చీఫ్ మినిస్టర్ తెలుసు తెలియదు, గవర్నరు తెలియదు, కనీసం మన రాష్ట్రం ఏంటో కూడా తెలియనట్టు ఇప్పుడు పిల్లలు ఉంటున్నారు. అంతా ప్రైవేట్ స్కూల్సే. ఆ ప్రైవేట్ స్కూల్స్లో ఏం చెప్తారు, ఒక కాన్సెప్ట్ చెప్తారు, అదొక్కటే వాళ్ళకి తెలిసింది. కాబట్టి తల్లిగా తల్లిదండ్రులుగా మనం పిల్లలకి సెలవు రోజుల్లోనో లేకపోతే మనకున్న టైంలో వాళ్ళకి అనేకమైన లోక జ్ఞానం గురించి మనం చెప్పవలసిన బాధ్యత మన మీద ఉంది. ఇప్పుడు ముఖ్యంగా ఆడపిల్లల మీద అనేకమైన అటాకులు జరుగుతున్నాయి కాబట్టి పిల్లలకి గుడ్ టచ్ బ్యాడ్ టచ్ తప్పనిసరిగా చెప్పాలి. ఆడపిల్లలకి తప్పనిసరిగా ఈ గుడ్ టచ్ బ్యాడ్ టచ్ చెప్పాలి. కొత్త వ్యక్తులతో వెళ్ళకుండా వెళ్ళకూడదని చెప్పాలి. ఇంకొకటి ఏంటంటే పిల్లల్ని మన ఇంట్లో వ్యక్తులు తప్ప కాకుండా, అంటే తండ్రో అన్నయ్యో తమ్ముడో వీళ్ళు కాకుండా బయట వ్యక్తులతో స్కూల్కి కానీ బయటికి కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ పంపకండి. ఇప్పుడు మామూలుగా కనపడుతున్నావు కానీ ఈ మానవ మృగాలు ఎక్కువైపోయినాయి, పిల్లల మీద అటాక్లు ఎక్కువైపోయినాయి. ఇవన్నీ గ్రహించి దయచేసి పిల్లలు ఏం చూస్తున్నారు phonesలో కూడా శ్రద్ధ పెట్టండి. పిల్లల్ని మీరు బయటికి తీసుకెళ్ళినప్పుడు ప్రకృతి చూపించండి, బయట ప్రపంచం చూపించండి. అంతేగాని cell phone ఇచ్చి వెనకాల మాత్రం కూర్చోబెట్టకండి. ఇది నా రిక్వెస్ట్. నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. నమస్తే.